యాజమాన్యం మొండి వైఖరి నశించాలి. యాజమాన్యం మొండి ప్రమోషన్లు వెంటనే ఇవ్వాలి. సెస్ కార్మికులకు ప్రమోషన్లు వెంటనే.
ప్రమోషన్లు వెంటనే. విద్యుత్ కార్మికుల ఐక్యత! విద్యుత్ కార్మికుల ఐక్యత! ప్రమోషన్లు వెంటనే.
జిందాబాద్, జిందాబాద్.
పరిష్కరించాలి. సెస్ కార్మికుల న్యాయమైన డిమాండ్లను వెంటనే పరిష్కరించాలి. సెస్ కార్మికుల న్యాయమైన డిమాండ్లను వెంటనే ఇవ్వాలి. సెస్ కార్మికులకు ప్రమోషన్ ఇవ్వాలి. సెస్ కార్మికులకు ప్రమోషన్. సెస్ కార్మికుల ఐక్యత! సెస్ కార్మికుల ఐక్యత! పరిష్కరించాలి సెస్ కార్మికుల పోరాడదాం. సెస్ కార్మికుల సమస్యలు పరిష్కరించేంత వరకు. అసిస్టెంట్ హెల్పర్లకు ప్రమోషన్. సెస్ అసిస్టెంట్ హెల్పర్లకు ప్రమోషన్.
సిఐటియు
సెస్ కార్మికుల పట్ల
అధికారుల నిర్లక్ష్య వైఖరి. అధికారుల నిర్లక్ష్య వైఖరి.
కార్మికుల ఐక్యత! సెస్ కార్మికులకు ప్రమోషన్.
సెస్ కార్మికుల ఐక్యత.
ఈరోజు మన సెస్ అసిస్ట్
సెస్ కార్మికులందరికీ ముందుగా ధన్యవాదాలు. ఈ సెస్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు అత్యంత కీలకమైనటువంటి కార్మికులు, చాలా స్కిల్డ్ ఎంప్లాయీస్. అంటే ఈ సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి 27 లక్షల మంది వినియోగదారులకి కరెంట్ ఇవ్వడంలో వీళ్ళే ఈ అసిస్టెంట్ హెల్పర్ అని పేరు పెట్టారో వీళ్ళు చాలా కీలకమైనటువంటి మనుషులు. అయితే వీళ్ళనే వాస్తవానికి ఏపీఎస్ఈబీ రూల్స్ కానీ లేదనుకుంటే మనకి ఇప్పుడు తెలంగాణలో ఏర్పడినటువంటి ట్రాన్స్కో, డిస్కామ్లు ఈ విషయాల్లో కానీ చూసినట్లయితే జూనియర్ లైన్మెన్ అని పిలవాలి. కానీ మరి ఏ చదువు లేనటువంటి సామాన్యమైనటువంటి అడ్డం మీద పనిచేసుకునే వాళ్ళలాగా అసిస్టెంట్ హెల్పర్ అని పిలవడం అనేది చాలా దుర్మార్గమైంది. దీనిని మేము చైర్మన్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళాము, కమిషనర్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళాము, ఎండీ గారి దృష్టికి తీసుకుని వెళ్ళాము. అయినా వాళ్ళ విషయాల్లో ఏ రకమైనటువంటి మార్పు లేదు. అట్లాగే వీళ్ళకి చాలా రోజుల నుంచి, చాలా సంవత్సరాల నుంచి ప్రమోషన్స్ ఇవ్వాలి. ప్రమోషన్స్ ఇవ్వడం అంటేనే ఇంక్రిమెంట్ రావాలి, యాన్యువల్ ఇంక్రిమెంట్. అది కూడా ఇచ్చే పరిస్థితి లేదు. దీని మీద కూడా మాట్లాడుతూ ఉంటే చైర్మన్ గారు, ఎండీ గారు చెప్పేది ఏంటంటే మా చేతుల్లో ఏమీ లేదు, హైదరాబాద్లో ఉన్నటువంటి కమిషనర్ గారితో మాట్లాడండి అంటారు. మేమే స్వయంగా కమిషనర్ గారి సెక్రటేరియట్లో ఉన్నటువంటి కమిషనర్ గారితో మాట్లాడితే ఇది ఇండిపెండెంట్ బాడీ, పాలక వర్గాన్ని తన ఇష్టానుసారంగా ఇక్కడ ఉన్నటువంటి పద్ధతుల ప్రకారంగా ఎన్పిడిసిఎల్లో ఇస్తున్నటువంటి పద్ధతుల ప్రకారంగా వీళ్ళకి ప్రమోషన్స్ ఇవ్వచ్చు, ఇంక్రిమెంట్లు ఇవ్వచ్చు, గ్రేడ్ చేంజ్ చేయొచ్చు, జూనియర్ లైన్మెన్ అని కూడా పెట్టుకోవచ్చు అని చెప్పి కమిషనర్ గారు చెప్పారు. అదే విషయం ఇక్కడ చైర్మన్ గారికి చెప్పినా ఇక్కడేమి పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఈ రోజున అనివార్యంగా మేము ఇక్కడ ధర్నా పెట్టాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఈ ధర్నా పెడుతున్నామని చెప్పిన తర్వాత మా యూనియన్ జనరల్ సెక్రటరీకి ఒక నోటీస్ పంపించారు ఎండీ గారు. ఇక్కడ విద్యుత్ సంస్థలో సమ్మెలు ఉన్నాయి, సమ్మెలు నిషేధమని ఉన్నాయి, కానీ మీరు సమ్మె ఎట్లా చేస్తారని చెప్పి చెప్పారు. ఇక్కడ మేము యాజమాన్యాన్ని ప్రశ్నించదలుచుకున్నాం. మేము సమ్మె నోటీస్ ఇవ్వలేదు, సమ్మె చేయడం లేదు. సమ్మె చేసి 27 లక్షల మంది సిరిసిల్ల ప్రజలకి అసౌకర్యం కల్పించాలని మా యూనియన్గా మేము ఎప్పుడు అనుకోలే. మేము కేవలం నిరసన తెలుపుతా ఉన్నాం. ఈ నిరసన ద్వారా ఈ సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి పాలక మండలికి, ప్రజలకి, ఈ కార్మికులకి ఇంత అన్యాయం జరుగుతూ ఉంది, అన్యాయాన్ని సవరించాలని చెప్పి డిమాండ్తో ఇక్కడికి ప్రదర్శనగా వచ్చాము తప్ప ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని ఇబ్బంది పెట్టాలని కాదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి చైర్మన్ గారు, ఎండీ గారు ప్రజలకి తప్పుదారి పట్టిస్తా ఉన్నారు. పాలక మండలికి కూడా మేము మెమోరాండాలు ఇచ్చాము, డైరెక్టర్లకు మెమోరాండాలు ఇచ్చాము, చైర్మన్ గారికి మెమోరాండం ఇచ్చాము, అట్లాగే ఎండీ గారికి మెమోరాండం ఇచ్చాము. దాని మీద ఇంతవరకు కూడా ఏ రకమైనటువంటి స్పందన లేదు. ఇప్పుడు మేము చెప్పదలుచుకున్నాం, ఖచ్చితంగా మా డిమాండ్లు వెంటనే పరిష్కారం చేయాలి. అట్లా పరిష్కారం చేయలేని పక్షంలో ఈ ప్రజల దగ్గరికి వెళ్తాం, డైరెక్టర్ల దగ్గరికి మరోసారి వస్తాం. మాకింత అన్యాయం జరుగుతూ ఉంది, మా అన్యాయానికి పాలక మండలి న్యాయం చేయట్లేదు కాబట్టి రాబోయే రోజుల్లో సమ్మెలోకి కూడా వెళ్ళే అవకాశం ఉంది. దానికి ఈ ప్రజలందరూ కూడా సహకరించాలనే డిమాండ్ను కూడా మేము ప్రజల ముందు పెడతాము. ఆ రకంగా ప్రజల ముందు పెట్టి ప్రజల యొక్క సహకారాన్ని కూడా తీసుకోవాలనుకుంటున్నాం. అంతవరకు పోకుండా చైర్మన్ గారికి బహుశా నేను అనుకోవడం చైర్మన్ గారికి కొంచెం ఈగో ఉందేమో అని అనిపిస్తా ఉంది. ఇక్కడ కార్మికుల యొక్క శ్రమ దోపిడీ చూస్తున్నాము తప్ప ఈగోలు మాకు లేవు, మీకో లేవు, మీకు వద్దు మాకు వద్దు. కార్మికుల యొక్క శ్రమను దృష్టిలో పెట్టుకోవాలి. ఇక్కడ వియుడబ్ల్యూగా ఉన్నటువంటి కార్మికులు డిపార్ట్మెంట్లో పనిచేస్తూ చనిపోయారు. బయట ఎక్కడ రోడ్ యాక్సిడెంట్లో చనిపోలేదు, డిపార్ట్మెంట్లో యాక్సిడెంట్లో చనిపోయారు. వాళ్ళ కుటుంబాలకే ఉద్యోగం ఇచ్చారు, కానీ వాళ్ళని పర్మనెంట్ చేయాలి కదా. మరి ఇన్ని సంవత్సరాలైనా పర్మనెంట్ ఎందుకు చేయలేదు? అదే ఎన్పిటిసిఎల్లోను ఎస్పీటీసీఎల్లో ట్రాన్స్కో జెన్కోలో అయితే చనిపోయినటువంటి కార్మికులకు డైరెక్ట్గా రెగ్యులర్ ఉద్యోగం ఇస్తామన్నారు. మరి మన దగ్గర ఏంటి? ఇది వివక్షత కాదా? దీనిని మేము ప్రశ్నించడం కోసం ఇక్కడికి వచ్చాము. కాబట్టి దీనికి అత్యంత కీలకమైనటువంటి సిరిసిల్ల అసెంబ్లీ నియోజకవర్గానికి కేటీఆర్ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. కేటీఆర్ గారు కూడా ఈ రోజు జరిగే ఈ ధర్నా కార్యక్రమాన్ని మీడియా ద్వారా చూసి ఇక్కడ ఉన్నటువంటి పాలక మండలికి, ముఖ్యంగా చైర్మన్ గారికి చెప్తారా, వార్నింగ్ ఇస్తారా, ఏం చేస్తారో తెలియదు. కానీ రాబోయే రోజుల్లో మా కార్మికులకి అందరికీ కూడా న్యాయం చేసే పద్ధతులలో ఇమీడియట్లీ ప్రమోషన్స్ ఇవ్వాలి, యాన్యువల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాలి, నేమ్ అసిస్టెంట్ హెల్పర్ అనే పేరుని జూనియర్ లైన్మెన్ గా మార్చాలి. గతంలో టీఈ అనే ఏదో ఒకటి ఉంది, అంటే కన్వెన్స్ అలవెన్స్ ఇచ్చేవారు, దానిని గత 7 నెలల నుంచి ఆపేశారు. అంటే మాకు జీతాలు పెరిగినాయని ఆపారా, లేదనుకుంటే ఎందుకోసం ఆపారు? మాకు రావాల్సినటువంటి బెనిఫిట్ని మా హక్కు లేకుండా, మా సమాచారం లేకుండా ఎట్లా కట్ చేస్తారని చెప్పేసి కూడా పాలక మండలిని ప్రశ్నిస్తా ఉన్నాము. తక్షణమే దానిని 7 నెలల నుంచి ఆపినటువంటి దానిని వెంటనే రిలీజ్ చేయాలి. కాబట్టి మా డిమాండ్లతో కూడినటువంటి వినతి పత్రాన్ని మళ్ళీ ఇప్పుడు చైర్మన్ గారికి ఇస్తాము. తక్షణమే మా యూనియన్ రాష్ట్ర నాయకత్వంతో లేదు ఈ జిల్లా నాయకత్వంతో పిలిచి చర్చించి మాట్లాడాలి. ఆ రకంగా సమస్య పరిష్కారం చేయాలి. కాని పక్షంలో రాబోయే రోజుల్లో మా పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాము. ఆ సందర్భంగా జరగబోయే పరిణామాలకి కన్జ్యూమర్స్కి అసౌకర్యం కలిగిన, రైతులకి అసౌకర్యం కలిగిన, ఇక్కడ సిరిసిల్ల అనేది చేనేత కార్మికులకి చాలా అత్యంత కీలకమైనది. భారతదేశంలో ప్రతిష్టాత్మకమైన జిల్లా సిరిసిల్ల. ఇక్కడ చేనేత కార్మికులు చాలా మంది ఉన్నారు. వాళ్లకు కూడా ఏ రకమైనటువంటి ఇబ్బంది వచ్చినా దానికి అంతటికీ కూడా పూర్తి బాధ్యత ఈ యాజమాన్యాన్ని అని చెప్పేసి కూడా మేము చెప్పదలుచుకున్నాము.
కాబట్టి తక్షణమే చర్చలు జరిపి మా సమస్యలు పరిష్కారం చేయాలి. చేయలేని పక్షంలో రాబోయే రోజుల్లో మా పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఇక్కడ సహకరించినటువంటి పోలీసు వారికి, మీడియా మిత్రులకి అందరికీ కూడా మా Telangana State United Electricity Employees Union తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మా ఉపన్యాసం ముగిస్తున్నాను. Thank you.
ఈరోజు Telangana State United Electricity Employees Union రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈ సహకార విద్యుత్ సంస్థలో అసిస్టెంట్ హెల్పర్లు ధర్నా చేస్తూ ఉన్నారు. అంటే అసిస్టెంట్ హెల్పర్ల గురించే కాదు ధర్నా చేసేది, ఈ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్ అందరి గురించి ఈ యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్గా ధర్నా చేస్తున్నారు. ఎందుకు అని అంటే గతంలో మనకు ఫీల్డ్ మీద ఒక హెల్పర్ కానీ, లైన్మెన్ కానీ, లైన్ ఇన్స్పెక్టర్ కానీ ఒక్కొక్క ఊరికి ఒక్కొక్కరే ఉండాలి. కానీ వర్క్ నామ్స్ ప్రకారం ఎక్కడ కూడా జరగట్లేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొనే ఒక్కొక్క క్యాండిడేటు 4 ఊర్లు, 5 ఊర్లు, 10 ఊర్లు తిరుగుతాండ్రని గవర్నమెంట్ ఎఫ్టీఏ అంటే టీఏ బిల్ సౌకర్యం కల్పించాలని గవర్నమెంట్ జీవో కూడా ఉంది. దాన్ని ఇన్ని రోజులు ఇచ్చి గత 8 నెలల నుంచి ఆ ఎఫ్టీఏని కట్ చేసింది. ఆ ఎఫ్టీఏని కట్ చేసింది ఒకటే కాకుండా ఇంకా ఈ అసిస్టెంట్ హెల్పర్లు ఎవరైతే ఉన్నారో ఈ ఎంప్లాయీస్ అందరికీ ఇంక్రిమెంట్లు కలిపి వీళ్ళందరూ సిఐటి యూనియన్లో జాయిన్ అయ్యారు, యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్లో జాయిన్ అయ్యారు అని ఉద్దేశంతోనే సెప్టెంబర్లో రావాల్సిన ఇంక్రిమెంట్ను కూడా ఇప్పటి వరకు కూడా ఇంక్రిమెంట్ కలపలే. అంటే యూనియన్ కార్మికుడు అని హక్కును అడగకూడదా మేనేజ్మెంట్ను అని అడిగినంత మాత్రాన నువ్వు ప్రతి సంవత్సరం ఇంక్రిమెంట్ కలిపి ఈ సంవత్సరం కలపలేదు. అదే ఈ ఆఫీసులో టోటల్ సంఖ్య 360 మంది ఎంప్లాయీస్ ఉంటే 360 మందికి ఇంక్రిమెంట్లు ఆపిరా, ఓన్లీ అసిస్టెంట్ హెల్పర్లకే ఇంక్రిమెంట్లు ఆపిరా అనేది కూడా మాకు సమాధానం చెప్పాలి. అంతేకాదు, గతంలో ఎంప్లాయీస్ చనిపోతే వారికో రెగ్యులర్ ఇచ్చినావు. ఈరోజు ఈడబ్ల్యూసీ ఎంప్లాయ్ కారుణ్య నియామకం జరిగితే వాళ్ళకో ఎంప్లాయీస్కు రెగ్యులర్ చేయలేదు. ఇది ఎందుకు అంత పక్షపాతంగా చూస్తున్నారో అది కూడా మాకు సమాధానం చెప్పాలి. అంతేకాకుండా ఈ మిగిలిపోయిన ఎవరైతే విడబ్ల్యూ ద్వారా అసిస్టెంట్ హెల్పర్ అయ్యారో కాని వాళ్ళు కూడా ఈ సంస్థలో కొంతమంది ఉన్నారు, వాళ్ళని కూడా రెగ్యులర్ చేయాలి. ఎందుకు అనంటే ఈ సంస్థలో వర్క్ నామ్స్ ప్రకారం ఎక్కడ కూడా సర్వీసుల తగ్గట్టు మనుషులు లేరు కాబట్టి, మనకు మనుషులు అవసరం కాబట్టి ఈ చైర్మన్ గారే గతంలో ఎంప్లాయీస్ లేరు, మాకు ఇబ్బంది అవుతుంది, కన్జ్యూమర్కు సప్లై 24 అవర్స్ ఇవ్వలేకపోతున్నాం అని పేపర్ స్టేట్మెంట్లు కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకునే ఇప్పుడు కూడా ఆ ఉన్న ఎవరైతే రెగ్యులర్ కాని వాళ్ళు ఉన్నారో వీడబ్ల్యూస్ వాళ్ళని కూడా రెగ్యులర్ చేసి అసిస్టెంట్ హెల్పర్ అనేది ఆత్మగౌరవం కూడుకొని ఉన్నది కాబట్టి ఆత్మగౌరవం వాళ్ళ మీద నిలపాలనుకుంటే, మీరు పెద్ద తండ్రి పాత్ర పోషించాలనుకుంటే వాళ్ళకి ఇమీడియట్ గా జూనియర్ లైన్మెన్ గా పేరు అనౌన్స్ చేయాలని మా యూనియన్ గా కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఇవన్నీ మనసులో పెట్టుకొని ఎక్కడో మీకు ఫీల్డ్ మీద కానీ అక్కడ కానీ ఇక్కడ కానీ తీస్తామనే ధోరణి తీస్తే మాత్రం యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర కమిటీగా ఊకునే లేదు. సిఐటి యూనియన్ లో పారిశుద్ధ కార్మికుల కాంచి మొదలు పెడితే పైలట్ వరకు మా కార్మికులు ఉన్నారు. మిమ్మల్ని ఎక్కడ కూడా ఊకునేదే లేదు. ఖచ్చితంగా తాట తీసే విధంగానే చేస్తాము అని హెచ్చరిస్తా ఉన్నాం. తక్షణమే ఈ డిమాండ్లన్నిటి మీద చర్చలకు పిలిచి సానుకూలంగా స్పందించాలని ఈ ఎండి గారిని, అదే విధంగా చైర్మన్ గారిని సగౌరవంగా కోరుతా ఉన్నాం. Thank you.
Sir, ఇది.
Sir, congratulations.